ఇది ఫస్ట్ వెరైటీ చూడండి మేడం. గణేష్ ఆఫర్లో కాస్ట్ కాస్ట్ పెట్టిన మేడం.
Okay.
చూడండి, ఇది బనారస్ సిల్క్ వస్తుంది మేడం. కింద పైన బార్డర్ వస్తాయి, కింద బార్డర్స్ లైన్స్ బార్డర్ వస్తుంది మేడం. చూడండి, ఇది సిల్క్ వస్తుంది మేడం. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. చూడండి, ఆల్వా చీర ఇది వస్తుంది మేడం. చూడండి, లేటెస్ట్ ఐటమ్ వస్తుంది మేడం. కొత్త వెరైటీ వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. కస్టమర్లో బెనిఫిట్ ఐటమ్ ఇది వస్తుంది మేడం. చూడండి, లైట్ వెయిట్ చీర వస్తుంది. ఇది చూడండి, only one seventy five, one seventy five, నూట డెబ్బై ఐదు.
Only one seventy five. Okay.
మినిమం ఫైవ్ పీస్ మొత్తం సెట్ తీసుకోవచ్చు.
ఓకే.
ఏపీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా, టీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా. All over India service available వస్తుంది మేడం. ఇది చూడండి మేడం, ఇది చమ్కీ సిల్క్ వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం. చూడండి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది.
Okay.
ఆల్ ఓవర్ చీర ఇది వస్తుంది మేడం. చూడండి, కింద పైన బార్డర్ వస్తుంది.
Okay.
లైట్ వెయిట్ చీర ఇది వస్తుంది మేడం. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. చూడండి, ఇది సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. మొత్తం సిక్స్ పీస్ మొత్తం సెట్ తీసుకోవచ్చు మేడం. ఇది ఇది మోడల్స్లో ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. ఇది సింపుల్లో వన్ సెట్ వస్తుంది. ఇది మోడల్స్లో ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం.
ఓకే.
మొత్తం మార్కెట్లో బయట షాప్లో ఇది ఐటమ్ నాలుగు వందలు ప్లస్ వస్తుంది. మా దగ్గర ఓన్లీ మూడు వందలు మూడు వందల యాభై, Only three fifty, మూడు వందల యాభై, Only three fifty, మూడు వందల యాభై.
Okay. Okay. Only three fifty. ఓకే.
ఇది బనారస్ సూపర్ నెట్ ప్రింట్ వస్తుంది మేడం. చూడండి, కస్టమర్ల బెనిఫిట్ బెనిఫిట్ ఐటమ్ వస్తుంది మేడం. తక్కువ రేట్ ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది ఆల్వా చీర త్రీ డి ఫోర్ డి చీర ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు పాడు వస్తుంది మేడం. చూడండి, ఆల్వా ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
చూడండి,
ఓకే.
లైట్ వెయిట్ చీర వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది మోడల్లో ఫైవ్ సిక్స్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. చూడండి, ఇది మొత్తం సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవచ్చు, వన్ పీస్ టూ పీస్ రాదు, ఓన్లీ Set set తీసుకోవచ్చు.
Okay.
గణేష్ ఆఫర్లో కాస్ట్ కాస్ట్ పెట్టిన మేడం. ఇది మొత్తం మార్కెట్లో ఇది ఐటమ్ ఐదు వందలు ప్లస్ వస్తుంది. మా దగ్గర ఓన్లీ మూడు వందల డెబ్బై ఐదు, only three seventy five, only three seventy five.
Only three seventy five.
All over India service available వస్తుంది. స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
ఇది బనారస్ టిష్యూ వస్తుంది madam. Hundred percent silver tissue ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు కూడా ఇది లట్కన్ వస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. చూడండి, ఆల్ ఓవర్ చీర ఇది సిల్వర్ వస్తుంది మేడం.
ఓకే.
సిల్వర్ బేస్లో ఇది చీర వస్తుంది. ఇది టూ కలర్ చార్ట్ వస్తుంది madam, silver plus gold.
Okay.
మొత్తం మార్కెట్లో ఇది చీర ఆరు వందలు ప్లస్ వస్తుంది, ఆరు యాభై వస్తుంది. మా దగ్గర ఓన్లీ ఐదు వందల నలభై తొమ్మిది, only five forty nine, only five forty nine.
Okay. Only five forty nine.
Two piece తీసుకోవచ్చు.
ఓకే.
ఇది ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఓకే.
ఇది చూడండి మేడం, ఇది బనారస్ టిష్యూ తంచు ఇది వస్తుంది మేడం. చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
ఇది రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఆల్ ఓవర్ చీర ఇది వస్తుంది మేడం. చూడండి, ఆల్ ఓవర్ చీర ఇది వస్తుంది. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది మిక్స్ డిజైన్ మిక్స్ కలర్ వస్తుంది మేడం. చూడండి,
ఓకే.
బయట షాప్లో మొత్తం మార్కెట్లో ఇది ఐటమ్ ఏడు వందల ప్లస్ వస్తుంది. మా దగ్గర only five seventy five, five seventy five, ఐదు వందల డెబ్బై ఐదు.
Only five seventy five. ఓకే.
మొత్తం సెట్ తీసుకోవచ్చు. Hello friend, welcome back to Arshmaan Textile, Patel Market, Agarwal School opposite బిసైడ్లో హరిప్రసాద్ memorial hospital ఆపోజిట్లో ఏవన్ మార్కెట్ సెకండ్ ఫ్లోర్ మాది షాప్ ఉంది. షాప్కు విజిట్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.